ఈ నెల 15న అమెరికాలో ట్రంప్ పుతిన్ మధ్య శిఖరాగ్ర సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పాల్గొనేది లేనిది మాత్రం స్పష్టంగా తెలియదు. యుద్ధానికి ముగింపు పలికే విషయంలో యుక్రెయిన్ కూడా భాగస్వామిగా చేర్చుకోవాలని జెలెన్స్కీతో పాటు యూరోప్ దేశాల నేతలు కోరుతున్నారు. ట్రంప్ ప్రకటనను స్వాగతించిన జెలెన్స్కీ తమ భూభాగాన్ని రష్యాకు దారదత్తం చేసేందుకు జరుగుతున్న ప్రయత్నాలను తోసిపుచ్చారు. పుతిన్ ట్రంప్ చర్చల్లో ప్రస్తావనకు వచ్చే అంశాలేమిటి, కుదురనున్న ఒప్పందం వివరాలేంటి వంటి అంశాల గురించి తెలుసుకునేందుకు ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో యూరోప్ దేశాల ఉన్నత అధికారులు సమావేశమయ్యారు. అమెరికా ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్కు పుతిన్ గత బుధవారం అందించిన పత్రాల్లో ఏముంది అంటూ వారు ఈ సందర్భంగా ఆరా తీశారు. అలాగే యుక్రెయిన్ తరపున వారు కొన్ని డిమాండ్లను వాన్స్ ముందు పెట్టేశారు. ఈ చర్చల్లో యుక్రెయిన్కు భాగస్వామ్యం ఉండాలనేది మొదటి డిమాండ్. ఇక చర్చలు ముగిసిన తర్వాత వెంటనే కాల్పుల విరమణ అమల్లోకి రావాలి. ఆ తర్వాతే మిగతా అంశాల అమలు విషయం తేల్చాలి. యుక్రెయిన్ కొంత భూభాగాన్ని కోల్పోవాల్సి వస్తే ప్రస్తుతం రష్యా ఆక్రమించుకున్న భూభాగాలను వెనక్కి ఇచ్చేయాలి వంటి షరతులను వారు జేడీ వాన్స్కు వినిపించారు. ఇందుకు సంబంధించిన ప్రకటనపై France, Italy, Germany, Poland, UK, EU, Finland దేశాల నేతలు సంతకాలు చేశారు. యుక్రెయిన్ సార్వభౌత్వం, ప్రాదేశిక సమగ్రతలకు గ్యారంటీ ఇవ్వాలని కోరారు. తమ ప్రతినిధి విట్కాఫ్ మాస్కోలో పుతిన్తో జరిపిన సమావేశంలో కుదిరిన ఒప్పందంపై మీడియా అడిగిన ప్రశ్నకు ట్రంప్ కొన్ని భూభాగాలను వదులుకోవడం వంటి అంశాలు ఉన్నాయని చెప్పడం యూరోప్ దేశాలతో పాటు జెలెన్స్కీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. పుతిన్ అందజేసిన పత్రంలో తాము పాక్షికంగా ఆక్రమించుకున్న ప్రాంతాలతో పాటు డోన్బస్ ప్రాంతం పూర్తిగా స్వాధీనం చేయాలనే అంశం ఉన్నట్లు యూరోప్ దేశాలు అంటున్నాయి. కెరన్స్, జపోర్జియాల్లోనూ రష్యా ఆర్మీ తిష్ట వేసింది. వీటి విషయం తేల్చేలా లేదు. అమెరికా ఇచ్చే భద్రతాపరమైన గ్యారంటీల విషయం సైతం స్పష్టత లేదు. దీనిపై వైట్ హౌస్ అధికారులను EU నేతలు పదే పదే ప్రశ్నిస్తున్నా స్పందన లేదు.